నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ నిడదవోలు శాఖ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక బస్ స్టేషన్ వద్ద నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ నిడదవోలు శాఖ కార్యదర్శి Raja Venkateswara Rao, vice president K Ramesh, region సహాయ కార్యదర్శి వైఏ గాంధీ Prasad ల నాయకత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు గ్యారేజ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని, డబుల్ డ్యూటీ అమౌంట్ పెంచాలని, అక్రమ సస్పెన్షన్లు రద్దు చేయాలని, పెండింగ్లో ఉన్న ప్రమోషన్లు వెంటనే ఇవ్వాలని, రెండు వేల పంతొమ్మిది సర్క్యులర్ను ప్రతిష్టాత్మకంగా అమలు చేయాలని, తమకు ఉన్న ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఈ నిరాహార దీక్షలలో K Ramesh, Karinki Venkateswara Rao, Dasari Ranga Rao, S K J Sharif, E Balaswamy, K Amarendra, V Jagadish, outsourcing ఉద్యోగి అన్నవరం తదితరులు పాల్గొన్నారు. ఈ నిరాహార దీక్షలను జిల్లా కార్యదర్శి Mukherjee, అధ్యక్షులు రాజు, జోనల్ అధ్యక్షులు డిఎంఆర్ రాజులు దగ్గరుండి పర్యవేక్షించారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే, పరిష్కరించాలి ముప్పై ఎనిమిది డిమాండ్లను వెంటనే, పరిరక్షించాలి రెండు వేల పంతొమ్మిది సర్కులర్ను అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిది సర్కులర్ను అమలు చేయాలి. రెండు వేల పంతొమ్మిది సర్కులర్ను. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి, నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి, నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్. మేము నేషనల్ మజ్దూర్ యూనియన్ రీజనల్ కార్యదర్శులండి. నేషనల్ మజ్దూర్ యూనియన్ ఏపీఎస్ఆర్టీసీలో అతి పెద్ద యూనియన్గా కార్మిక సమస్యల మీద తిరుగులేని పోరాటాలు చేస్తూ నిరంతరం కార్మికుల హక్కుల్ని, శ్రేయస్సుని కోరుతూ పనిచేస్తామండి. అయితే ఇటీవల కాలంలో దాదాపుగా ముప్పై ఎనిమిది డిమాండ్స్ మీద రాష్ట్ర కమిటీ మేనేజ్మెంట్కి నోటీస్ ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా కార్మికుల పాలిట శాపంగా మారిన పాత నిబంధనలను దీన్ని తొలగించి రెండు వేల పంతొమ్మిదిలో ఒక కొత్త సర్కులర్ని తెప్పించడం కోసం నేషనల్ మజ్దూర్ యూనియన్గా మేము చాలా తీవ్రమైన పోరాటం చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆ సర్కులర్ని రిలీజ్ చేయించడం జరిగింది. తద్వారా కార్మికులకు ఒక రకమైన ఉద్యోగ భద్రత, అదేవిధంగా వారి కుటుంబాలకు కూడా ఒక భరోసా ఉండే పరిస్థితి ఉండేది. కానీ ఇటీవల కాలంలో ఆ సర్కులర్ని స్థానిక మేనేజ్మెంట్లు అమలు చేయకుండా మళ్ళీ పాత పద్ధతిని కొనసాగించు కార్మికుల మీద ఉక్కుపాదం మోపారు. కాబట్టి దాన్ని వెంటనే రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని పటిష్టంగా అమలు చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది తొమ్మిది డిపోల్లోనూ కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు దశల వారీ ఆందోళన జరిగిందండి. రెడ్ రిబ్బన్స్ పెట్టడం, అదేవిధంగా ప్లే కార్డ్స్ కానివ్వండి, గేట్ ధర్నాలు కానివ్వండి, అన్నీ జరిగినా కూడా మేనేజ్మెంట్ దిగిరాని కారణంగా ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నిన్న ఈరోజు రిలే నిరాహార దీక్షలు నిర్వహించడం జరుగుతుందండి. అదే సమయంలో ఈ పోరాటాన్ని రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఎంతవరకైనా వెళ్ళడం కోసం కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర కమిటీ ఏ పిలుపిచ్చినా కూడా మేము అందుకుని దాన్ని అమలు చేస్తామని, అదే విషయం అదే సమయంలో మా ఈ పోరాటానికి అందరూ సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతున్నామండి. మా ప్రధానమైన డిమాండ్స్ వచ్చి రెండు వేల పంతొమ్మిది సర్కులర్ని అమలు పరచాలి. అదేవిధంగా పాత ఈహెచ్ఎస్ కార్డు మీద కాకుండా పాత వైద్య విధానాన్ని దాని ద్వారా మేము ఆర్టీసీ కార్మికులు చాలా నష్టపోతున్నాం. ఈహెచ్ఎస్ కార్డు చాలా సమయంలో పనిచేయని సందర్భంలో డబ్బులు చెల్లించి వైద్యం చేయాల్సుకున్న పరిస్థితి వస్తుంది. అటువంటి సమయంలో అటువంటి పరిస్థితులు లేకుండా గతంలో ఉన్న వైద్య విధానాన్ని అమలు చేయాలని, అదేవిధంగా అమలాపురం, కాకినాడ వంటి డిపోల్లో ఇప్పటికీ అరవై రోజుల నుంచి కూడా ఆందోళన జరుగుతున్న సందర్భం ఉంది. స్థానిక మేనేజ్మెంట్లు ఖచ్చితంగా వాటిని పరిష్కరించాలని, అటువంటి అరవై రోజులు యాభై రోజులు దీక్షలను కూడా వారు బేఖాతరు చేస్తున్న పరిస్థితుల్లో మేనేజ్మెంట్ వైఖరిని ఖచ్చితంగా నిరసిస్తున్నామండి. అదే సమయంలో ఉద్యోగ భద్రత సర్కులర్ని పెండింగ్లో ఉన్న ప్రమోషన్ ప్రమోషన్లు దాదాపుగా నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు పైబడి ప్ర- ప- ప్రమోషన్లు వచ్చి పెండింగ్లో పెట్టారండి. ఆర్టీసీకి సంబంధించి నాలుగున్నర ఏళ్ల నుంచి దాదాపుగా నాలుగున్నర ఏళ్ళ నుంచి కూడా ప్రమోషన్స్ లేవు. దీని కారణంగా కీ పోస్టుల్లో ఉండే అధికారులు లేని కారణంగా కింది స్థాయి ఉద్యోగుల్లో కూడా ప్రమోషన్ లేకుండానే చాలా ఆర్థిక నష్టం అనుభవిస్తూ ఉద్యోగులు తమ తమ స్థాయిల్లోనే రిటైర్ అయిపోవడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గం. దీన్ని వెంటనే ప్రమోషన్లు ఇవ్వాలని మేము రాష్ట్ర కమిటీ తరఫున, మేము డిపో కమిటీ తరఫున కూడా కోరుతున్నామండి.